అండి. సో ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, మనం పత్తి చేనులో అయితే ఉన్నాము. ఇక్కడ మనం పత్తి చెట్లు చూసుకున్నట్లయితే ఎల్లో మనకు ఎర్రగా అయితే మారుతూ ఉన్నాం, మీరు చూసుకోవచ్చు ప్రస్తుతం. సో దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు కింది నుంచి ఏ అయితే నల్లి కానీ ఈ మైట్స్ అటాక్ చేయడం వల్ల దీంట్లో నుంచి అంత రసం అయితే పీల్చుకోవడం జరిగింది. సో కాబట్టి మనకు ఆకు పైన వైపు చూస్తూ ఉంది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే అధికంగా పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మొక్కలకు అంతగా పోషకాలు కూడా లేవు కాబట్టి కొద్ది వరకు న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మూడో స్ప్రేలు ఖచ్చితంగా ఇప్పుడు ఈ స్ప్రేలు వచ్చేసి ఖచ్చితంగా ఈ నల్లిని, త్రిప్స్ని, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి పోషకాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ ఇక్కడ చూసుకోవచ్చు. సో మొక్క ఒక వే ఇక్కడ నుంచి రసం పీల్చుకున్న తర్వాత ఆకు అనేది చూసుకోవచ్చు మీరు, పైనకైతే చూస్తూ ఉంది, డొప్పలాగా మారింది. సో దీనికి వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి మీరు రెండు మూడు రకాల మందు అయితే చెప్పడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మీరు పోలీస్ తీసుకోవచ్చు. పోలీస్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. మనకు పోలీస్ తీసుకోవచ్చు, లేకపోతే లెసెంటా తీసుకోవచ్చు. దీంట్లో కూడా రెండు రకాల టెక్నికల్ సేమ్ ఉంటుంది. సో మీకు ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు అపాచి కూడా తీసుకోవచ్చు. అపాచి దొరికినట్లయితే అపాచి వల్ల కూడా మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, నల్లి అనేది క్లియర్ అవుతుంది. సో ఒకవేళ ఇవి రెండు దొరకకపోయినట్లయితే మార్కెట్లో మనకు రాన్ఫెన్ అనేది దొరుకుతుంది. ఇది కూడా తీసుకున్నట్లయితే మనకు తెల్లదోమతో పాటు పచ్చదోమతో పాటు అన్ని రకాల రసం పీల్చే కంట్రోల్ పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికోసం వచ్చేసి మంచి న్యూట్రిషన్ వచ్చేసి చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు మీకు టాటా బహార్ అనేది దొరుకుతుంది. టాటా బహార్ లేకపోతే మీకు ఇసాబియన్ కూడా తీసుకున్నట్లయితే మనకు మంచి గ్రోత్ వస్తుంది. మొక్కకు దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలకు మంచి న్యూట్రిషన్స్ కూడా అందించిన అందించినట్లయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ మూడో స్ప్రేలు కానీ మీరు ఈ తెల్లదోమ పచ్చదోమతో పాటు మంచి గ్రోత్ రావాలి, అదేవిధంగా పూత ఖాతా ఎక్కువ రావాలంటే ఖచ్చితంగా ఈ మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.